Hello everyone. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంటర్లింక్లో వ్యాలెట్ ఎలా కనెక్ట్ చేసుకోవాలి అండ్ ఎలా ఇప్పుడు స్పిన్ చేసిన తర్వాత దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి. సో అది నేను ఈరోజు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సో ఇది మనకు ఓపెన్ చేస్తే వచ్చే స్క్రీన్ కదా. సో ఇక్కడ టాప్ రైట్ కార్నర్లో ప్రొఫైల్ ఉంది కదా, ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత అకౌంట్ అని ఉంది కదా, ఇక్కడ చూస్తే కనుక మీరు వ్యాలెట్ అని ఉంది. సో ఇక్కడ not linked yet అని ఉంది. సో అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు ఏ వ్యాలెట్కి కనెక్ట్ చేసుకోవాలని చూపిస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే నేను ట్రస్ట్ వ్యాలెట్ యూస్ చేస్తున్నాను, బట్ మీరు ఏదైతే వాడుతున్నారో దానికి కనెక్ట్ చేసుకోవచ్చు. బట్ ట్రస్ట్ వ్యాలెట్ ఇది. సో ట్రస్ట్ వ్యాలెట్ మీద క్లిక్ చేసిన తర్వాత ట్రస్ట్ వ్యాలెట్ ఓపెన్ అయ్యి పాస్వర్డ్ ఎంటర్ చేయమంటుంది. సో ఒకవేళ మీకు పాస్వర్డ్ ఉంటే కనుక ఎంటర్ చేయండి. నేను ఫేస్ ఐడితో ఓపెన్ చేశాను. అండ్ ఇలా కిందికి స్క్రోల్ చేస్తే కనెక్ట్ అని ఉంటుంది, కనెక్ట్ చేయండి. సో ఇలాగ వెరిఫైడ్ అని వస్తుంది అనమాట వ్యాలెట్ కనెక్ట్ అయిన తర్వాత. సో ఇప్పుడు అకౌంట్ సెంటర్లోకి వెళ్ళామంటే కనుక ఇక్కడ వ్యాలెట్ అనేది మనకు యాడ్ అయినట్టు చూపిస్తుంది అనమాట. సో చాలా సింపుల్. సో ఇంకా ఎవరైనా సరే చేసుకునే వాళ్ళు ఉంటే కనుక త్వరగా వ్యాలెట్ యాడ్ చేసుకోండి. ఇంటర్లింక్లో మనకు స్పిన్ ఇచ్చారు కదా, స్పిన్లో నేను ఇంటర్ అని చెప్పి క్లెయిమ్ చేసినాను. సో దానికి గాను మనకు $5 వచ్చాయన్నమాట. సో మీరు ముందుగా ఇక్కడ వ్యాలెట్ యాడ్ చేసుకున్నారు కదా, సో కనెక్ట్ చేసుకున్న తర్వాత వ్యాలెట్ని ఇలా క్లెయిమ్ చేసుకోవచ్చు డైరెక్ట్గా. సో మనం ఏదైతే క్లెయిమ్ చేసినామో అవి డైరెక్ట్ మన వ్యాలెట్లోకి వచ్చేస్తాయి. నేను ఇక్కడ ట్రస్ట్ వ్యాలెట్ చేసినాను కాబట్టి నాకు ట్రస్ట్ వ్యాలెట్లోకి వస్తుంది అన్నమాట. సో ఇంకా ఎవరైనా సరే స్పిన్ ఆడి క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక క్లెయిమ్ చేసుకోవచ్చు, చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. Thank you.